ప్రేమైన సోదరి సోదరిమణులకి అందరికీ ముందుగా నమస్కారం. ఈ రోజు మన ఐద్వా క్లాసులు ప్రారంభించుకోవడం జరుగుతుంది. ముందుగా జెండా ఆవిష్కరణని మన సీనియర్ నాయకురాలు సుగుణమ్మ గారిని ఎగరేయాల్సిందిగా కోరుతున్నాం. ఐద్వా జెండా
చప్పట్లు కొట్టకండి.
వర్ధి
ఆర్డర్. సెల్యూట్.
వర్ధిల్లాలి అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం. జయప్రదం జయప్రదం చేయండి ఐద్వా క్లాసులను.
వర్ధిల్లాలి.
జయప్రదం చేయండి ఐద్వా ఖమ్మం జిల్లా క్లాసులను. కావాలి ప్రజాస్వామ్యం, సమానత్వం, స్త్రీ విముక్తి, మహిళలకు రక్షణ. జయప్రదం చేయండి ఐద్వా క్లాసులను.
ప్రజాతంత్ర మహిళా సంఘం, అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం జయప్రదం చేయండి. ఈ రోజు రేపు జరిగే మహిళా సంఘం జిల్లా క్లాసులను జయప్రదం చేయండి. ఈ రోజు రేపు జరిగే జిల్లా మహిళా సంఘం క్లాసులను వర్ధిల్లాలి. ప్రజాస్వామ్యం, సమానత్వం, స్త్రీ విముక్తి. ప్రజాస్వామ్యం, సమానత్వం, స్త్రీ విముక్తి కావాలి. మహిళలకు రక్షణ కావాలి. మహిళలకు రక్షణ కావాలి.
కావాలి.
ఈరోజు మనం ఖమ్మం జిల్లా ఐద్వా రాజకీయ శిక్షణ తరగతుల్ని ఇవాళ రేపు రెండు రోజుల పాటు నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ క్లాసులకు సంబంధించి మన జిల్లాలో ఉన్నటువంటి మహిళా సంఘం కార్యకర్తలందరినీ చైతన్యం చేయాలనే ఉద్దేశంతో ఈ క్లాసులు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ క్లాసులకు సంబంధించి ఈ పూట క్లాసు సంఘం పని పద్ధతులు నిర్మాణానికి సంబంధించినటువంటి క్లాసు రాష్ట్ర కార్యదర్శి గారు మల్లు లక్ష్మి గారు చెప్తారు. మధ్యాహ్నం నుంచి ప్రభుత్వాలు ప్రభుత్వ విధానాలు, మహిళలపై పడుతున్నటువంటి ఆర్థిక భారాలు అనే క్లాస్ని రెండో క్లాసుగా చెప్పబోతా ఉన్నారు. రేపటికి సంబంధించి మహిళలు మూఢనమ్మకాలు, శాస్త్రీయ ఆలోచనకు సంబంధించి అది ప్రాక్టికల్ గా రేపు ఒక మంచి టీచర్ వస్తున్నారు, ఆ క్లాసు కూడా ఉంటుంది. రేపు సాయంత్రానికి సంబంధించి మన సంఘం ఆశయాలు, కర్తవ్యాలకు సంబంధించినటువంటి క్లాస్ని సరళ గారు బోధిస్తారు. సంఘం భవిష్యత్తు కర్తవ్యాలకు సంబంధించి మాచర్ల భారతి గారు ఈ క్లాసుల్ని చెప్పడం జరుగుతా ఉంది.
మహిళలు అనేక రంగాలలో, విద్యలో, వైద్యంలో, సైన్స్లో, శాస్త్ర సాంకేతిక రంగాలలో, రాజకీయాలలో అనేక రంగాల్లో ముందుకు వెళ్తూ అనేక విజయాలు సాధిస్తున్నప్పటికీ కూడా మహిళల పైన అనేక రూపాలలో దాడి, అత్యాచారాలు, లైంగిక వేధింపులు కొనసాగుతా ఉన్నాయి. ఈ అత్యాచారాలు జరగటంలో బీజేపీ పాలిత రాష్ట్రాలు ఆ ముందు స్థానంలో ఉంటున్నటువంటి పరిస్థితి. ఆర్జీకర్ కాలేజీ చూసినట్లయితే మెడికల్ స్టూడెంట్ డ్యూటీలో ఉన్నటువంటి అమ్మాయిని అత్యాచారం చేసి చంపేశారు. అది మరవక ముందే మళ్ళీ వన్ ఇయర్ కూడా కాలేదు, లా కాలేజ్ చదువుతున్నటువంటి ఆ స్టూడెంట్ మీద సామూహిక అత్యాచారం చేశారు. అట్లాగే మహారాష్ట్రలో మహారాష్ట్ర పూణే జిల్లాకు సంబంధించినటువంటి అమ్మాయిని బాగా ఒక ప్రొఫెసర్ లైంగికంగా వేధిస్తున్నాడని అక్కడ ప్రిన్సిపల్ చెప్పినా గానీ పట్టించకపోతే ఆమె కిరోసిన్ పోసుకొని చనిపోయినటువంటి ఘటన. అట్లాగే నిన్న కాక ఈ మధ్యనే ఆ ఒక ఒక స్టూడెంట్ పైన ఒక లా కాలేజీలనే ఆ ఒక సెక్యూరిటీ రూమ్ లో ఈ ముగ్గురు సామూహికంగా అత్యాచారం చేసి స్టూడెంట్ చంపినటువంటి చంపినటువంటి ఘటనలు బీజేపీ పాలిత పాలిత రాష్ట్రాల్లో కనపడతా ఉన్నాయి. ఎందుకంటే ఈ ప్రభు ఈ ఈ బీజేపీ ప్రభుత్వం చాలా ఉదాసీనంగా మహిళల పట్ల అత్యాచారాలు జరిగినటువంటి ఆ ఎవరైతే అత్యాచారం చేసిన వారి పట్ల ఇవాళ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు. ఎవరైతే దాడి చేస్తారో, ఎవరైతే అత్యాచారాలు చేస్తున్నారో వాళ్ళకు అనుకూలంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే కత్తువా ఘటన చూసినా కానీ, ఉన్నవ ఘటన చూసినా కానీ ఆ వాళ్ళని అత్యాచారం చేసి వాళ్ళని జైలుకు పంపిస్తే వాళ్ళని విడుదల చేయాలి అని ర్యాలీలు చేసినటువంటి ఘటనలు మనకు అనేకం కనపడినటువంటి పరిస్థితి. అట్లాగే బీజేపీ ఇవాళ ఆ శాస్త్రీయంగా ఆలోచించకుండా అశాస్త్రీయమైనటువంటి విధానాలని పాఠ్యాంశాల్లో పొందుపరుస్తున్నారు. ఒక మహాభారతం, భాగవతము ఆ వాటిని జొప్పించాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒక శాస్త్రీయంగా ఉన్నటువంటి డార్విన్ పరిణామ సిద్ధాంతాన్ని తీసే తీసేశారు. అట్లాగే చిత్ అంటే అనేక త్యాగాలు చేసినటువంటి నాయకుల యొక్క చరిత్రను కూడా ఇలా పాఠ్యాంశాల్లో తొలగిస్తే పిల్లలకు మీరు ఏం నేర్పిస్తున్నారని మేము అడుగుతా ఉన్నాం ఐద్వాగా. అందుకనే ఒక శాస్త్రీయమైనటువంటి భావాలను చొప్పించేటటువంటి విధానాల్ని పాఠ్యాంశాల్లో పొందుపరచాల్సినటువంటి అవసరం బీజేపీ ప్రభుత్వానికి ఉంది. మహిళలకు భద్రత కల్పించాల్సినటువంటి అవసరం ఉందని బీజేపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే రాష్ట్రంలో కూడా ఇవాళ ఆ తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా మంది మహిళలు అనేక రంగాల్లో ముందుకెళ్తున్నారు. కానీ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించింది కూడా అనేక ఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఘటనలకు మూలాలు ఏంటి అనే విధంగా ఇవాళ ఆలోచించి దానికి మూలానికి మందేయాలి. ఒక ఇవాళ మద్యము ఏరులై పారుతా ఉంది, డ్రగ్స్ విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ స్కూల్స్ లో, కాలేజీలో ఎక్కడ పడితే డ్రగ్స్ అక్కడ పిల్లలు తిని ఇవాళ ఆ తల్లెవరో పిల్లెవరో తెలియకుండా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా అనేక ఘటనలు జరుగుతా ఉన్నాయి. అందుకనే మద్యాన్ని దశలవారీగా నియంత్రించాల్సినటువంటి అవసరం ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. డ్రగ్స్ నిషేధిస్తామని చెప్తా ఉన్నారు, కానీ ఎక్కడ పడితే అక్కడ చాక్లెట్ల రూపకంలో ఇవాళ కనిపిస్తున్నటువంటి దొరుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి డ్రగ్స్ ను కూడా నిషేధించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే ఆ మహిళలకు ముఖ్యంగా ఆ మహిళలకు తెలంగాణ రాష్ట్రంలో ఒక మహిళా పారిశ్రామిక కేంద్రాలను ఏర్పాటు చేసి ఉపాధి కల్పించాలి. ఇలా కేంద్రంలో కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అడుగుతా ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా అడుగుతా ఉన్నాం. ఎందుకంటే రాజ్యాంగంలో ఇవాళ తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, అట్లాగే విద్య, ఆరోగ్యం, పెన్షన్స్ కనీస ప్రాథమిక బాధ్యత ప్రభుత్వానికి రాజ్యాంగంలో పొందుపరిచారు. అట్లాంటి విధానాన్ని అమలు చేయాల్సినటువంటి అవసరం ఉందని ఐద్వాగా పదే పదే డిమాండ్ చేస్తున్నాం, పోరాటాలు చేస్తున్నాం. కానీ ఇవాళ రెండు ప్రభుత్వాలు కూడా ఏదో పూర్తి స్థాయిలో ఇవాళ మహిళకు సంబంధించినటువంటి పథకాలను అమలు చేయట్లేరు. తెలంగాణ రాష్ట్రంలో చాలా మందికి ఇళ్ల స్థలాలు లేనటువంటి వాళ్ళు ఉన్నారు. ఇళ్ల స్థలాలు లేనటువంటి వాళ్ళు దాదాపు ముప్పై లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారని బీఆర్ఎస్ హయాంలోనే కుటుంబ సమగ్ర సర్వే చేశారు. చేసి వాళ్ళు కూడా ఇంటి స్థలాలు ఇవ్వలేదు. ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా పేదవాళ్లకు ఇళ్ల స్థలాలు ఇవ్వనటువంటి పరిస్థితి. మేము ఐద్వాగా ఏం డిమాండ్ చేస్తా ఉన్నాం, మరి ఇంటి స్థలం ఉన్నటువంటి వాళ్లకు మీరు ఇల్లు కట్టించడానికి ఐదు లక్షలు ఇస్తా అంటున్నారు, ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షలు ఇస్తా అంటున్నారు. మరి ఇంటి స్థలం లేనటువంటి వాళ్ళకు కూడా మేము మేము వాళ్ళ తరపున పోరాడుతున్నాం. వాళ్ళకు కూడా ఇంటి స్థలం నూట ఇరవై ఐదు గజాల ఇంటి స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని తెలంగాణ రాష్ట్రాన్ని ఆ కోరుతా ఉన్నాం. మహిళా పారిశ్రామిక కేంద్రాలని ప్రతి జిల్లాకు ఒకటి ఏర్పాటు చేసి మహిళలకు ఉపాధి కల్పించే దిశలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా చాలా గొప్పగా చెప్తా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, బట్టి బట్టి విక్రమ్ భట్టి గారు చెప్పొచ్చు. కానీ ఇలా కోటి మందిని కోటీశ్వరులు చేస్తామని అన్నారు. కో కోటి మంది కోటీశ్వరులని ఒక వడ్డీ లేని రుణాలు ఇవ్వగానే కోటీశ్వరులు అవుతారా? వాళ్ళకి ఇంటి స్థలం ఇవ్వాలి, ఇల్లు ఇవ్వాలి, పని కల్పించాలి, వాళ్ళకి అన్ని రంగాల్లో అవకాశాలు కల్పించినప్పుడు వాళ్ళు మహిళ అభివృద్ధి అవుతారు, మహిళ సాధికారత సాధిస్తారు, సాధించినట్లు అవుతాయి. అట్లాగే ఇవాళ అరవై సిక్స్టీ పర్సెంట్ ఆ రేపు తెలంగాణ రాష్ట్రంలో నియోజకవర్గాలు పెరిగితే సిక్స్టీ పర్సెంట్ అన్నారు. మేము సిక్స్టీ పర్సెంట్ కాదండి, మాకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వండి అసెంబ్లీలో కానీ పార్లమెంట్ లో కానీ. ఎందుకంటే పార్లమెంట్ అంతే చేసింది మోడీ గారు. పార్లమెంట్ లో ఒక చట్టం, మహిళా చట్టాన్ని ఆ తీసుకొచ్చిండు, థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేస్తామని చే చెప్పిండు, కానీ చట్టం చేసి కానీ అమలు చేయలేదు. ఇది ఎక్కడ అన్యాయం? మహిళలు అనేక సంవత్సరాల నుంచి పోరాటం చేసి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కావాలి, ఎందుకు కావాలి? ఇలా మహిళల్లో రక్తహీనత పెరిగిపోతా ఉంది మహిళల్లో, అట్లాగే ఆ ఆడపిల్లల యొక్క నిష్పత్తి తగ్గిపోతా ఉంది, మహిళలపై దాడులు పెరిగిపోతా ఉన్నాయి, మహిళలకు ఉపాధి కల్పించాలి. అట్లా విధాన నిర్ణయాలలో మహిళలకు భాగస్వామ్యం కల్పించినట్లయితే అక్కడ మాట్లాడటానికి అవకాశం ఉంటుందని మేము అడుగుతున్నాం. పోరాటం చేసినాం, చట్టం తెచ్చిండ్రు, అమలు చేయట్లేరు. అందుకే దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో మహిళల అభివృద్ధి కోసం ఏ మాత్రం కూడా బాటలు వేస్తలేరు. ఆ మహిళల అభివృద్ధికి సంబంధించినటువంటి విధి విధానాలు రూపొందించి అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తులో అమలు చేయకపోతే ఆ దీని అంటే ఒక ప్రణాళికను రూపొందించుకొని కార్యక్రమాలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిర్వహిస్తాం. అట్లాగే ఇలా చాలా మంది నిన్న తీన్మార్ మల్లన్న కూడా మాట్లాడారు, మాట్లాడిండు మా కంచం పొత్తు మంచం పొత్తు అని. ఏ అట్లా మాట్లాడటం దాన్ని మేము ఐద్వా కూడా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఏదన్నా కవిత గారి మీద వ్యతిరేకత అభిప్రాయాలు ఉంటే విధానపరమైన విధంగా మీరు మాట్లాడండి, కానీ ఏ ఏ పార్టీలో ఉన్నటువంటి మహిళల మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలను చేయొద్దు. అనుచిత వ్యాఖ్యలను చేసిన వారి పట్ల మహిళలందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ మహిళలు కుటుంబ పరంగా, సమాజ పరంగా అనేక సమస్యలు, అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ముందు పోతున్నటువంటి నేపథ్యంలో, మహిళలు రాజకీయాల్లోకి వస్తున్నటువంటి నేపథ్యంలో మహిళల్ని అట్లా ఒక కించపరిచేటటువంటి వ్యాఖ్యానాలు చేయటము తీన్మార్ మల్లన్నకు తగదు. అందుకే మీరు వెనకకు తీసుకోలేదు ఆ మాటలను కూడా, మీరు ఇంతవరకు కూడా తీసుకోలేదు. దాన్ని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఖండిస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఎవరు కూడా ఈ విధంగా మాట్లాడితే పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం, అన్ని పార్టీలకు అతీతంగా మహిళలందరూ ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉందని మహిళా లోకానికి విజ్ఞప్తి చేస్తున్నాను.
మాతృత్వం ఓ మాధుర్యం, సంతానం ఓ సౌభాగ్యం. Doctor Shravani maternity fertility hospital, Nehru Nagar, Khammam. Phone number seven double eight zero zero one five six seven eight.